Hello friends, welcome to my channel. ఈరోజు మనము ఉప్పుతోటి చేసే పరిహారాల గురించి తెలుసుకుందాం. అన్నిటికీ మూలమైనది ధనం. అలాంటి ధనప్రాప్తి కలగాలంటే మనము మన ఇంట్లో ఉన్న నరదృష్టి పోయి లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చునేలా చేసుకోవాలి. దానికోసం మనం పరిహారాలను చూద్దాం. ఇలా రెండు కొత్త మట్టి పాత్రలు తీసుకోవాలి. వాటిని బాగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత తీసుకొని మట్టి పాత్రలు తీసుకొని ఉప్పును రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఉప్పుతో పాటు లెమన్ ఉంటుంది కదా, నిమ్మకాయను కూడా తీసుకొని రెండు ముక్కలుగా చేసుకొని ఆ రెండు ముక్కల్ని ఒక్కో దాంట్లో ఒక్కొక్కటిగా మనం పెట్టుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే మనం ఏం చేస్తున్నామంటే ఉప్పుని తీసుకొని ఉప్పుని ఈ మట్టి పాత్రలలో నింపాలి అన్నమాట. పూర్తిగా నింపేసి రెండు పాత్రలలో నింపేయాలి. రెండు మట్టి పాత్రలలో ఇలా నింపుకోవాలి. ఇలా నింపుకున్నాక అందులోకి మనము ఇంకా పసుపు, కుంకుమ, నిమ్మకాయ. ఫస్ట్ మనము నిమ్మకాయ పెట్టుకోవాలి. అందులో ఒక ముక్క, ఇందులో ఒక ముక్క పెట్టేసుకొని అందులోకి దానిపైన పసుపు చల్లుకోవాలి. ఫస్ట్ పసుపు వేస్తున్నాము, చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను పసుపు వేస్తున్నాను. ఇలా పసుపు వేసుకున్నాక కుంకుమ వేసుకోవాలి. కుంకుమని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ రెండింటిని తీసుకొని మనము ఎక్కడైతే పెట్టాలని అనుకుంటున్నామో మన ప్రధాన ముఖద్వారం వద్ద పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూస్తున్నారు కదా, నేను ప్రధాన ముఖద్వారం వద్ద పెడుతున్నాను. ఒకవైపు ఒకటి, ఇంకొక వైపు ఇంకొకటి పెట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా అటు ఇటు రెండు వైపులా పెట్టుకుంటే ఎలాంటి నరదృష్టి అయినా కూడా వెళ్ళిపోతుంది అనమాట. అప్పుడు మనకు లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. నరదృష్టి చాలా చెడ్డది అంటారు కదా, అలాంటి నరదృష్టి పోతే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్షం మనకి లభిస్తుందండి. పరిహారం అయి మొదటి పరిహారం అయిపోయింది. ఇప్పుడు సెకండ్ పరిహారం ఏంటి అంటే ఉప్పును మనం తీసుకొని మనం వంటలోకి వాడుకునే ఉప్పు ఏదైతే ఉంటుందో అది ఎలాంటి ఉప్పు అయినా సరే, నున్నటి ఉప్పు అయినా రాళ్ళ ఉప్పు అయినా సరే, దానిని మూత తీసుకొని వేసుకుంటాం కదా, మళ్ళీ దానిని వెంటనే మర్చిపోకుండా మూత టైట్గా పెట్టాలి. మనం ఏమాత్రం మూత తీసి పెట్టుకున్న పరిహారానికి వస్తే మన ఇంట్లో డబ్బు ఎంత తెచ్చినా ఉండట్లేదు, ఎంతైనా ఖర్చు అయిపోతుంది, అని బాధపడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఆర్థిక సమస్యలకి, ఖర్చుల్ని అదుపులో ఉంచుకోవడానికి, ధనవృద్ధికి, అలాగే మనం ధనం నిలువ ఉంచుకోవడానికి ఈ పరిష్కారం ఉపయోగపడుతుంది. ముందుగా మనం ఒక కొత్త మట్టి కుండను తీసుకొని అందులో ఉప్పుని తీసుకొని ముందే మనము ఆ కుండని వాష్ చేసుకొని, అంటే కడిగి పెట్టుకొని ఆరిపోయిన తర్వాత, తడి లేకుండా ఆరిపోయిన తర్వాత అందులో మనం ఉప్పుని నింపుకోవాలి. ఈ రాళ్ళ ఉప్పుని నింపుకొని సగం వరకు నింపుకోవాలి. ఆ రాళ్ళ ఉప్పుని సగం వరకు నింపుకున్నాక ఇందులోనే ఒక దానిపైన ఒక పేపర్ని క్లాత్ తోటి కానీ క్లోజ్ చేయాలి. నేనైతే ఇందులోకి నేను కవర్ చేసి తీసుకుంటున్నాను. నేను ఒక కవర్ని తీసుకొని అందులోకి ఆ కవర్ తోటి నింపేస్తున్నాను. ఇలా కవర్ని క్లోజ్ చేసేసి, ఆ కవర్ని క్లోజ్ చేసిన తర్వాత అందులోకి మనకి ఏదైతే ఆదాయం వచ్చి ఉంటుందో ఆ ఆదాయం నుంచి పూర్తిగా ఇలా క్లోజ్ అయిపోయిన తర్వాత మనకు వచ్చిన ఆదాయంలోని డబ్బును తీసుకొని అందులో అందులోనే పెట్టేయాలి. ఇలా పెట్టేసి ఆ జీతంలోని డబ్బుని శుక్రవారం రోజు పెట్టాలి. శుక్రవారం రోజు నైట్ అంతా పెట్టేసి పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ గదిలో పెట్టేసి ఒక రోజు నిద్ర చేసిన తర్వాత నెక్స్ట్ డే ఆ డబ్బును తీసుకొని మళ్ళా యథావిధిగా మనం వాడుకోవచ్చు. జీతం వచ్చిన ప్రతిసారి ఈ ఉప్పుని పారే నీళ్ళలో పడేయాలి. నెక్స్ట్ ఇంకొక పరిహారం వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనము లవంగాలు, ఉప్పు యథావిధిగానే ఉప్పు తీసుకుంటాము. అందులో ఉప్పు ఆ బౌల్ నిండా నింపేసి, నిండా అంటే హాఫ్ తీసుకోవాలి. హాఫ్ తీసుకున్నాక అందులో ఏడు లవంగ మొగ్గలు, ఏడు లవంగ మొగ్గల్ని చుట్టూ ఇలా పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను పెడుతున్నాను. ఇలా లవంగ మొగ్గల్ని పెట్టేసి దానిని ఒక మూలకి, ఎవరు నడవని చోట, ఎవరు తిరగని చోట, పిల్లలైనా సరే వాళ్ళు తిరగకుండా, చూడకుండా, వాటికి తగలకుండా ఉండే చోట దాన్ని ఒక మూలకి పెట్టుకోవాలి. అలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా పీల్చేసుకుంటుంది అనమాట. పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మనకి వస్తుంది. ఇది కూడా శుక్రవారం రోజు మాత్రమే చేయాలి. ఈ పరిహారం చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేసుకుంటుంది అన్నమాట. ఇలా చేయడం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది.
ఈ పరిహారం చేశాక పదిహేను రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి ఉప్పుని. ఇప్పుడు మనము చివరి పరిహారం చూద్దాం. ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో వాటర్ నింపుకోవాలి. వాటర్ నింపుకొని ఒక మూలకు పెట్టుకోవాలన్నమాట. ఆ వాటర్లో సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఆ సాల్ట్ వేసుకున్నాక ఒక మూలకి పెట్టుకోవాలి. రోజు ఉదయం పెట్టుకోవాలి. రోజు వాటర్ని మారుస్తూనే ఉండాలి. వాటర్ సాల్ట్ మారుస్తూనే ఉండాలి అన్నమాట. ప్రతిరోజు చేయాలి. నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు కానీ, భార్యాభర్తలకు సంబంధించిన సమస్యలు కానీ, ఎలాంటి సమస్యలైనా సరే ఇలా వెళ్ళిపోతాయి అన్నమాట. ఎలాంటి సమస్యలు ఉండవు, మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఉప్పుతోటి చేసే పరిహారాలన్నీ ఒకసారి లేదా రెండు సార్లు చేసే ప్రయోజనం లేదనుకోవద్దు. కొన్ని రోజుల పాటు, ఒక ఆరు నెలల పాటు చేస్తే, కంటిన్యూగా పాటిస్తే ఖచ్చితంగా మంచి రిజల్ట్ ఉంటుంది. ఉప్పుకి చాలా మంచి శక్తి ఉంటుంది. ఎలాంటి సమస్యనైనా అధిగమించే శక్తి ఉంటుంది. Thank you. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.